Hi lovely peoples, welcome back to my channel MadhuMashup with Hubby. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగున్నారా అనేస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. అబ్బా, వాయిస్ అయితే నాది, బట్ అక్కడ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చింది అయితే మా వారు. ఆల్రెడీ తమిళం చూసిన మీ అందరికీ అర్థమై ఉంటుంది. సో మా ఊరిలో ప్రతి సంవత్సరం జరిగే కృష్ణ దర్శనం కాంపిటీషన్ లో బుజ్జి బుజ్జి పిల్లలు గోపికా కృష్ణుని వేషాల్లో వస్తుంటారు. ఆ కాంపిటీషన్ ని చూడడానికి మేము కూడా వచ్చేసాము. పద్మశాలి కళ్యాణ మండపం అండి, వెంకటగిరిలో ఉంటుంది. ప్రతి సంవత్సరం ఇక్కడే జరుగుతుంది అనమాట. ఇక లేట్ చేయకుండా అలా మేమైతే ఫస్ట్ ఫ్లోర్ కి నడుచుకుంటూ వచ్చేసాం. ఇలా నడుచుకుంటూ వస్తున్నానో లేదో మా చింటమ్మ అయితే చక్కగా బుజ్జి కృష్ణుడు అందంగా రెడీ చేసి ఎదురొచ్చాడు. ఎంత క్యూట్ గా ఉన్నాడో కదా. ఏదేమైనా సరే ఇంత క్యూట్ గా మా చింటమ్మ రెడీ అవడానికి బిహైండ్ the స్టోరీలో ప్లే చేసిన మెయిన్ రోల్ ఎవరైనా ఉన్నారు అంటే మా సునీ అక్కే. చాలా క్యూట్ గా రెడీ చేస్తారు, చాలా ఓపిక్గా రెడీ చేస్తారు. తనొక్కరే కాదబ్బా, ఇక్కడున్న పిల్లలందరి పేరెంట్స్ అందరూ కూడా ఎంతో డెడికేషన్తో వీళ్ళని ఇంత చక్కగా రెడీ చేశారంటే ఖచ్చితంగా వాళ్ళ ఓపిక అయితే మెచ్చుకోవాలి. నిజమే కదా? చెప్పండి, ఏమంటారు? ఏదేమైనా సరే ఈ కృష్ణ దర్శనం మెయిన్ కాన్సెప్ట్ ఏంటి అంటే మన సాంప్రదాయాల్ని మనమే రక్షించుకోవాలి. అలాగే మన పిల్లలకి మన సాంప్రదాయాల గురించి ఒక్కొక్కటిగా వివరిస్తూ అన్ని రకాలుగా వాళ్ళని మోటివేట్ చేస్తూ మన సాంప్రదాయాలు నేర్పిస్తూ మంచి ఎథిక్స్ తో పిల్లలు ఎదగాలి అనేసి మంచి కాన్సెప్ట్ తో ముందుకొచ్చిన వీళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి. పిల్లలు కూడా మేము తగ్గేదే లేదంటున్నారు. ఎంత క్యూట్ గా రెడీ అయ్యారో అంత కామ్గా కూర్చున్నారు. నిజమే, వీళ్ళని మెచ్చుకోవాలనిపించింది. అసలు మన ఇంట్లో అయితే ఒక గంట సేపైనా సరే అలా కూర్చోపెట్టగలమా? రెడీ చేసి పీకి పందిరేసేయరు. బట్ ఇక్కడ ఒకరిని చూసి ఒకరు డిసిప్లైన్ గా ఉండడం స్టార్ట్ చేశారు. ఆ తర్వాత అందరిని అటెన్షన్ గా ఒక దగ్గరికి చేర్చి చక్కగా ఒక ఫోటో షూట్ అయితే జరిగింది. వాళ్ళ పేరెంట్స్ కూడా ఒక మంచి ఫోటో మెమరబుల్ గా ఉండాలి అనేసి మంచి ఫొటోస్ కూడా తీపిచ్చారు. అబ్బా, ఏముందిలే ఇందులో, పెద్ద ఫ్యాషన్ అయిపోయింది ఈ మధ్య, డబ్బులు దండగా అనుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అలా కాకుండా ఇలా ఆలోచించి చూడండి, ఎందుకు మన కల్చర్ని మనం కాపాడుకోవడానికి ఇలాంటి ప్రోగ్రామ్స్ ని ఒక మంచి ప్లాట్ఫామ్ గా యూజ్ చేసుకోకూడదు అని ఒక్కసారి థింక్ చేయండి. ఖచ్చితంగా అప్పుడైనా మనలో కొంచెమైనా రియలైజేషన్ వస్తుంది. మనం ఆర్టిఫిషియల్గా బతకకుండా న్యాచురల్గా బతకడానికి ఒక మంచి మార్గం అనే చెప్తాను నేను. అంతెందుకు, నా గురించి ఎత్తుకుంటే నేనైతే చాలా ఫీల్ అవుతూ ఉంటా. అరే ఒక్కసారి కూడా గోపిక వేషం కానీ కృష్ణుడి వేషం కానీ వెయ్యనే లేదు. మేమున్నప్పుడు ఇలాంటి కల్చర్ ఉంటే ఇంకెంత బాగుండని నాకు ప్రతిసారి అనిపిస్తుంది. నైన్టీన్ కిడ్స్ మనకు తెలీదా మనం ఎంత ఫీల్ అవుతున్నామో? మీరు చెప్పండి, అవునా కాదా? నాలా మిగిలిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో హ్యాండ్సప్ చేయండి అబ్బా. సో ఫైనలీ ఈ ఫోటోషూట్ అంతా అయిపోయిన తర్వాత ఒక్కొక్కరికి నిదానంగా ప్రైజెస్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఇది ప్రైజెస్ అని చెప్పకూడదు కానీ ఎంకరేజ్మెంట్ గిఫ్ట్స్ అని చెప్పచ్చు.
సో ప్రతి ఒక్కరు కూడా వారి వారి శక్తికి తగ్గట్టు చక్కగా వాళ్ళ పిల్లల్ని రెడీ చేసుకొని వచ్చారు కదా. వాళ్ళని ఉత్త చేతులతో పంపిస్తే ఎలాగా, మంచిగా మోటివేట్ చేసి పంపించాలి అని చెప్పేసి వీళ్ళందరూ కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకొని దాదాపు వెంకటగిరిలో ఎన్ని స్కూల్స్ ఉన్నాయో అన్ని స్కూల్స్ నుంచి ఎంతమంది వచ్చారు, ప్రతి స్కూల్ నుంచి ఒక ఫైవ్ మెంబర్స్ ని సెలెక్ట్ చేసి వాళ్ళకి ఎంకరేజ్మెంట్స్ గిఫ్ట్ ఇవ్వడం, మొమెంటోస్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. ప్రోగ్రామ్ అంతా ఫైనల్ స్టేజ్కి వచ్చేసరికి చక్కటి కేసరి పెట్టారు. వెన్నగడ్డలా ఉందబ్బా. ఎవరు ప్రిపేర్ చేశారో కానీ టేస్ట్ అయితే అద్దిరిపోయింది. ఇక ప్రసాదం పెడుతుంటే మనం కామ్గా ఉంటామా? ఇక హ్యాపీగా నేను మా చింటమ్మ చక్కగా వెళ్ళి అక్కడ పంచే ప్రసాదాన్ని తీసుకున్నాం. మాతో పాటు బోల్డ్ అంతమంది కృష్ణుళ్ళు గోపికలు కూడా వచ్చి తీసుకున్నారు. సో హ్యాపీగా మేమైతే అలా ఎంజాయ్ చేసేసాము. అలాగే ఈ బుజ్జి కృష్ణుడికి బాగా నచ్చిందంట ఆ కేసరి, చక్కగా కూర్చొని తింటున్నారు. అలాగే ఒక లేస్ తినే కృష్ణుడిని కూడా చూసేయండి. అది పాప బాబా గెస్ చేయండి చూద్దాం. నేనైతే కన్ఫ్యూజ్ అయిపోయానబ్బా. ఈ బుజ్జి గోపిక అయితే అందరికంటే జూనియర్, వన్ ఇయర్ ఓల్డ్ బుజ్జి గోపిక. ఎంత ఓపికగా చక్కగా చూస్తుందో, భలే క్యూట్ గా అనిపించింది మాకు.